తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, పార్టీ రాష్ట్ర నాయకులు Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy, రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి కేక్ కట్ చేసి అనంతరం కార్యాలయంలోనే ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మాజీ ఐసిడిఎస్ జిల్లా కోఆర్డినేటర్ మాల శరణ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మీడియా మిత్రులకు, పెద్దలకు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారి అభిమానులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారం. ఈరోజు మన పెద్దలు, ప్రియతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 70వ జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు గడిచిన 45 సంవత్సరాలుగా ప్రజా సేవకు అంకితమై అనేక రంగాల్లో ప్రజల కోసం అని చెప్పేసి పనిచేసినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఆయన మీద మీరందరూ కూడా చూపిస్తున్నటువంటి అభిమానం, ప్రేమ, ఆప్యాయతకు మేమందరం కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే మీ ప్రేమకు ఇక దానికి వెలకట్టలేనిది కాబట్టి ఈ ప్రేమతో మా అందరి మీద కూడా కొద్దిగా బాధ్యత కూడా పెరుగుతుంది. ఎందుకంటే తను ఎట్లయితే ప్రజాసేవకు అంకితమైనరో తన అడుగుజాడల్లోనే నడుస్తూ మేమందరం కూడా మీరు మా మీద చూపించినటువంటి అభిమానానికి కట్టుబడి అదేవిధంగా బాధ్యతతో భవిష్యత్తులో కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, సుఖేందర్ రెడ్డి గారు నల్గొండ ప్రజల కోసం అని చెప్పేసి ఆయన పడ్డ కష్టానికి గుర్తింపుగా ప్రజలు కూడా ఆయనని ఒక 3 పర్యాయాలు నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నిక చేసి ఆయనకు గుర్తింపునిచ్చినారు. ఆ గౌరవానికి కూడా మేమందరం కూడా ఎల్లవేళలా ఆయనకి ప్రజానికానికి, ముఖ్యంగా నల్గొండ ప్రజానీకానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన సమర్థతకు ఒక గుర్తింపుగా పార్టీ కూడా 2 పర్యాయాలు ఆయనకి శాసన మండలికి కూడా ఎన్నిక చేసి శాసన మండలి చైర్మన్గా కూడా ఆయనకు అవకాశం కల్పించినందుకు బీఆర్ఎస్ పార్టీకి కూడా మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అయితే మేము ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా గుత్తా వెంకటరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందరకు వచ్చినటువంటి వాలంటీర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా ట్రస్ట్ తరఫున అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము గడిచిన 3 సంవత్సరాలుగా. ముఖ్యంగా విద్య, వైద్యం, మహిళా సాధికారత రంగాల్లో అనేక కార్యక్రమాలు ఇప్పటివరకు టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు మేము వచ్చే కొన్ని రోజుల్లో కూడా నల్గొండ పట్టణంలో కొన్ని హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అనేది భారతదేశంలో విస్తృతంగా పెరుగుతుంది కాబట్టి ఓరల్ క్యాన్సర్కి, అదేవిధంగా మహిళల్లో గుర్తు పట్టనంత విధంగా పెరుగుతున్నటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒకవేళ మనం ట్రీట్మెంట్ అంటే అట్లీస్ట్ స్క్రీనింగ్ చేసినట్టయితే ఫస్ట్ లెవెల్లో తెలుస్తుంది. కాబట్టి ఒక మెడికల్ క్యాంప్ క్యాన్సర్కి కూడా ఈరోజు మేము ప్లాన్ చేయడం జరిగింది. ఆ 6th మన ఫిబ్రవరి 6th and 7thలో మరొకసారి డేట్ని కూడా కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను. 6th and 7th రోజు మేము ఒక 100 పీపుల్కి ఓరల్ క్యాన్సర్, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మేము అంతర్జాతీయ స్థాయి ఎక్విప్మెంట్ తోటి ఇక్కడ నల్గొండ పట్టణంలోనే బహుశా క్యాంప్ ఆఫీస్లో కానీ లేకపోతే మన పక్కన పోలీస్ ఆడిటోరియంలో కానీ మేము ఆ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నల్గొండ పట్టణానికి సంబంధించిన మహిళా మనులు అయితేనేమి, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా సరే వచ్చి ఆ స్క్రీనింగ్ని పార్టిసిపేట్ చేసుకొని ఒకవేళ ఏమైనా ట్రీట్మెంట్ అవసరం పడితే ఫర్దర్ ప్లానింగ్ చేసుకోవాల్సిందిగా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. 30 సంవత్సరాలు పైన పడ్డ మహిళలు ఎవరున్నా కూడా సరే ముందరకు వచ్చి వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉన్నాయి ఏమన్నా ఉన్నా, ఎందుకంటే ఇది ఏ విధమైన అత్యంత ప్రైవసీతో అంటే కాన్ఫిడెన్షియల్గా ఏ విధమైన టచ్లెస్ టెక్నాలజీతో కూడా ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిలబడతాయి కాబట్టి ముందరకు వచ్చి నిర్మోహమాటంగా కూడా పరీక్ష చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మ్యాక్సీ విజన్ వారి ఆధ్వర్యంలో ఒక కంటి క్లినిక్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్లోవ్ డెంటల్ వారి ఆధ్వర్యంలో ఒక డెంటల్ క్లినిక్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా బహుశా 6th and 7th రోజే వస్తారు. ఆ డేట్ని కూడా మేము ముందు ముందు ఇంటిమేట్ చేస్తాం. మా ట్రస్ట్ తరఫున నల్గొండకు సంబంధించిన government degree colleges, junior colleges ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పరీక్ష కాలం కాబట్టి విద్యార్థులకు అవసరమైనటువంటి స్టేషనరీ కానీ లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కొంచెం రిక్వజిషన్ ఇచ్చినారు. ఎన్జీ కాలేజ్ కానీ లేకపోతే కేపీఎన్ కాలేజ్ కానీ కొన్ని యువతీ యువకులకు ఇద్దరికి కూడా కొంచెం వాళ్ళకి స్పోర్ట్స్కి సంబంధించిన కూడా కొన్ని కిట్స్ ఎక్విప్మెంట్ అవసరం ఉందని చెప్పేసి కూడా మా నోటీస్ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము స్పోర్ట్స్ కిట్స్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఒక జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి అభిమానం ఏదైతే ప్రేమ మీరు చూపించినారో దీనికి మేము ఎప్పుడు కూడా మేమందరం కూడా దీనికి రుణపడి ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, మీడియా మిత్రులకు, సుఖేందర్ రెడ్డి గారి అభిమానులకు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రులకు నమస్కారం. సీనియర్ నాయకులు, మన ప్రీతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 70వ జన్మదినం సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున, టీఆర్ఎస్ కార్యకర్తల తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో అత్యధిక కాలం భగవంతుని ఆశీస్సులతోటి వారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న నాయకులు, 45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. ఈ జిల్లా అభివృద్ధిలో వారి కృషి ఎనలేనిది. గత ప్రభుత్వాలలో కావచ్చు, ఈ ప్రభుత్వం వరకు కూడా 45 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలలో ఎన్నో ముఖ్యమంత్రులతోటి పనిచేసిన నాయకులు, సీనియర్ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇంకా వారు ప్రజా జీవితంలో జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని, వారు తలపెట్టిన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా ముందుకు సాగాలని మరొకసారి బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.